ఏకాదశి.
ఏకాదశి. కృష్ణాష్టమి ముందు వచ్చే ఏకాదశి, తర్వాత మళ్ళీ ఏకాదశి వస్తుంది, అవునా? బలరామ జయంతికి ముందు వచ్చే ఏకాదశి, చాతుర్మాస్యంలో ఏకాదశి, అవునా? ఎన్నో విశేష, ఆ ఫ్యాన్ బంద్ చేయండి అండి. ఎన్నో విశేషాలు కలిగినటువంటి రోజు మనం ఎక్కువ లాభాన్ని పొందాలి. ఎక్కువ లాభం పొందడం అంటే ఏమిటి? బంద్ చేసేయండి, పర్వాలేదు, కట్టేయండి. సో ఎక్కువ లాభం పొందాలంటే ఏం చేయాలి? బాగా వినాలి, బాగా చదవాలి, బాగా జపం చేయాలి. బయట బోల్డన్ని శబ్దాలు ఉన్నాయి, మనకు అక్కర్లేని శబ్దాలు అవన్నీ, మనల్ని నాశనం చేసే శబ్దాలు, మనల్ని దిగజార్చే శబ్దాలు. మీరు చెబితే నవ్వుతారు. ఓ చిన్న స్కూటీ మీద వెళ్తూ బ్యాగ్ ఏదో సరిగా లేదు అని దాన్ని రెడీ కొంచెం ముందు రా, వినపడదు. వీరితో ఒక మాట చెప్పేసి శివకృష్ణ గారితో, సార్ హరే కృష్ణ శుభోదయం,
అయ్యా నమస్కారం అండి. శుభోదయం.
నిద్ర లేపేనా?
లేదు లేదు, నేను నిద్ర ఒకసారి 6 ఈ నైట్ అయితే నిద్ర రాదండి 4 రోజులు.
లేదు కదా మీరా? సార్ సార్ అయితే కాదు కాదు, మీరు ఏం పర్లేదు, భలేవారు మీరు, అవేం చెప్పొద్దు, ఏదో కారణం ఉంటుంది.
అది ఏమండి?
మొన్న కార్యక్రమం
కాదు కాదండి, స్వయాన మేనత్త కూతురే. ఆవిడ చనిపోయి ఇవాళ నిన్నటికి మూడో రోజు అండి.
అయ్యయ్యో,
కాలం చేసింది. దానివల్ల నేను 3 రోజులు అక్కడే ఉండిపోవాల్సి వచ్చిందండి.
ఓహో, అచ్చా,
అయితే బయలుదేరి ఆ రోజుని మనము మన ఫంక్షన్ రోజునే జరిగిందండి. అంటే క్రితం రోజు నైట్
అయ్యయ్యో,
దాంతో పాపం మా ఇంటికి చెప్పారు కొద్దిగా క్షమించు.
అంజీ అదే మధ్యాహ్నానికి తెలిసిందన్నారు.
అయ్యా
అచ్చా, మన చేతుల్లో లేదు కదా సార్. అయితే మీకు ఒక శుభవార్త చెప్దామని,
అయ్యా చెప్పండి చెప్పండి.
రేపు 15th
అయ్యా
సారీ 16th Krishnashtami.
అయ్యా
ఆ పాటికి ఇదంతా అయిపోతుంది కాబట్టి స్విచ్ అయిపోతారు కాబట్టి, అది మేనత్ అంటే 3 రోజులే కదా.
ఇంకా అయినా ఏమున్నానండి. అవునండి, అంటే 3 రోజులు నిన్న రాత్రి, నిన్న మధ్యాహ్నం, సాయంకాలం అక్కడి నుంచి కూకట్పల్లి మియాపూర్ నుంచి వస్తూ వస్తూ మళ్ళీ మీకు ఫోన్ చేశాను అనమాట.
మీరు చేశారు. నిన్న మీకు వాయిస్ పెట్టి పడుకున్నాను, ఎందుకంటే మేము తెల్లవారుజాము 3కి లేస్తే కానీ ఇక్కడికి రాలేము. ఇప్పుడు నేను ఎక్కడున్నా అంటే ఇంత పొద్దున్న మౌనం బ్రేక్ చేయను, కానీ ఇది మీతో పంచుకుందామని చేశాను.
అవునండి అవును.
ఇక్కడ
అయ్యా తప్పకుండా తప్పకుండా అండి. అయ్యో భలేవారండి.
సికింద్రాబాద్ ఇస్కాన్కి, అంటే నేను తిరుపతి ఇస్కాన్లో ఉంటాను ఇప్పుడు కృష్ణాష్టమి, కానీ అంటే అది నా మాతృస్థానం.
అయ్యా
కానీ మీరు ఇక్కడికి కృష్ణాష్టమికి తప్పనిసరిగా రండి, నేను ఒక డివోటీని మీకు ఇక్కడ ఏర్పాటు చేస్తాను.
అయ్యా అయ్యా అయ్యా
అంటే ఈ దేవాలయానికి నాకు సంబంధం చాలా ఉంది, అనుబంధం.
అయ్యా
22 ఏళ్ల వయస్సులో నేను ఫస్ట్ టైము హైదరాబాద్ వచ్చినప్పుడు
ఆ,
సండే ఈవినింగ్ ఇక్కడికి వచ్చాను. వీళ్ళేమో బెంగాలీలో సాంగ్ పాడతారు, హిందీలో లెక్చర్ ఇస్తారు, మనమేమో జీరో, ఏమీ రాదు.
అయ్యా.
ఇలా వెరిమోహం వేసుకు చూశాను.
ఆ,
అంటే భగవద్గీత, ప్రభుపాద బుక్స్ చదివాను. వీళ్ళేమో ఈవినింగ్ వచ్చేసరికి కే బజాయో జయా గోరచ ఏమిటో ఏమీ తెలియదు. మొహం అలా తెల్ల మొహం వేసుకుని అలా చూశాను.
అయ్యా.
వాళ్ళు హారతి ఇచ్చారు. ఆ లెక్చర్ మనకి ఏమర్థమవుతుంది, హిందీ రాదు హై ఏదో మొత్తానికి. అయితే ఇక్కడ నేను అట్రాక్ట్ అని చెప్తే మీరు నవ్వుతారు. ఇక్కడ నేను ఇంటికి అప్పట్లో ల్యాండ్ ఫోన్ ఉండేది కదా, ఆ ల్యాండ్ ఫోన్ ఫోన్ చేసి నాకు పని ఉంది ఇంకో వారం తర్వాత వస్తాను.
అవునండి.
ఏం పనో తెలుసా మీకు?
ఆ,
వీళ్ళు సండే ఈవినింగ్ కదా, ఈ లెక్చరు బాగా డ్యాన్స్ అది చేయించారు. నేను ఇప్పుడే డ్యాన్స్ చేస్తాను, మరి అప్పుడు చేయను. బాగా డ్యాన్స్ చేసిన తర్వాత నాకు బాగా గుర్తు, ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్కి వెనకాలే అలా లైన్లో కూర్చోబెట్టి ప్రసాదాలు పెట్టారు. అందులో మామిడి జ్యూస్ ఒకటి ఇచ్చారు. నేను ఎంత బాగా ప్రసాదం స్వీకరించానంటే లైక్ ఏ 9th month pregnant అనమాట. At age of 22. మీరు నమ్మండి, అప్పుడు సిటీ బస్సు ఎక్కాలి. చాలా కష్టపడి భారంగా అడుగులేస్తూ ఎవరో పుణ్యాత్ముడు బండి మీద లిఫ్ట్ ఇస్తే ఏదేదో మోతీఫల్లో ఏదో అంటారు కదా, రేతీఫల్లో, అక్కడికి వెళ్ళి బస్సు ఎక్కి మా సిస్టర్ ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి కేవలం మళ్ళీ ప్రసాదం తినడానికి ఇంకో వారం వచ్చాను. మీరు చెబితే నవ్వుతారు, ప్రసాదం భక్తుని కాబట్టి. ఇప్పుడంటే ఒంటిపూటకు వచ్చాం కానీ అప్పుడు ప్రసాదం కోసమే మళ్ళీ వచ్చాను. వచ్చిన వాడిని ఈ వారం రోజులు ఏం చేయాలి గ్యాపు, ప్రభుపాదుల వారి చిన్న పుస్తకాలు కొనుక్కుని ఆ పుస్తకాలని సిటీ బస్ పాస్ 20 రూపాయలు ఉండేది.
ఆ, అయ్యా.
సిటీ బస్ పాస్ తీసుకుని వాడు సార్ మీరు దిగితే బస్సు డిపోలో పెడతాం అనేదాకా బస్సులోనే ఉండేవాడు. మీరు నమ్మండి సార్, నేను అలా తిరుగుతూ, అంటే ఇంటికాడంటే టీవీ చూస్తాం కదా, అందుకని అలాగే చదువుతూ ఇంకా సార్ సార్ 97 sir,
అవునండి. ఏ సంవత్సరం అండి? ఏ సంవత్సరం? 97.
7 7.
అమ్మ బాబోయ్!
28 years.
97కి నేను 50, 60 సినిమాలు అయిపోయి హైదరాబాద్ వచ్చేయటం, మద్రాస్ వచ్చి అంతా అయిపోయింది.
28 years.
<laughs> సో మేము ఆ అన్నమయ్య సినిమా వచ్చిన కొత్త, మీరు నమ్మాలి, నాది నా లాస్ట్ మూవీ అప్పటికి. అంటే ఇప్పుడంటే మరి ఉద్యమాలు అవి ఉన్నాయి కాబట్టి మహావతార్ సినిమాకి వెళ్ళి మొన్న సినిమా హాలే భజన హాల్ చేసేసి, సినిమా హాల్లోనే కీర్తన పాడించేసి.
ఈ మీరు అంటే మీ వయసు చాలా చిన్న వయసు అండి.
సార్ సార్ 50 సార్, అంతే సార్.
50 అండి. అదే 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 50. ఎందుకంటే అది 97కి మొత్తం 60-70 సినిమాలు చేసేసారండి అప్పటికే.
<laughs> సో అలా నేను ఈ ప్రసాదం కోసం మళ్ళీ రావడం, ఈ బుక్స్ చదవడం, అలా మనస్సులో జీవితానికి లక్ష్యం. అంటే నేను మా నాన్నగారిని తినేసేవాడిని, నాన్న కారు కొను, నాన్న కారు కొను, ఇదో పిచ్చ కారు ఒకటి. అప్పట్లో షోగన్ అని బైక్ ఉండేది సుజుకి వాడిది, ఈ రెండు బాగా పిచ్చుండేది. అయితే మా నాన్నగారు కొనరుగా, కొంటే మనం మరీ యాక్సిడెంట్ చేస్తాం కాబట్టి ఆయన కొనలేదు. ఇవన్నీ ఉండేవి. అలాంటి టైంలో ఈ బుక్స్ బాగా చదివి చదివి ఫైనల్గా హృదయానికి ఏమనిపించింది, ఓహో జీవితం అంటే బైకులు కాదు, లైకులు కాదు, కారు కాదు, జోరు కాదు, షికారు కాదు, జీవితం అంటే మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలి. దీనికే అన్నమయ్య చెప్తాడండి చాలా స్పష్టంగా, గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే, మమ్ముగాచే గణ గురు దైవము, గతులన్నీ ఖిలమైన కలియుగమందును గతి ఈతడే. సో ఇలా కలియుగంలో కేవలం హరినామమే గతి అనేటువంటి విషయం ఈ పుస్తకాలు చదవడం వలన, ప్రభుపాద వారి దయ వలన తెలియడం వలన నేను పుస్తకాలు చదివి చదివి ఏదో వంక పెట్టి తిరుపతి వెళ్ళి తిరుపతిలో కూడా సండే ప్రసాదం కోసం వెళ్ళాను. ఇది అసలు ట్విస్ట్.
నేను విషయం చెప్పమంటారండి.
సార్ సార్ చెప్పండి సార్.
నేను మొట్టమొదటి సినిమా తీసింది మరో మలుపండి,
మరో మలుపు, అవును.
1981.
మీది 81లో మరో మలుపు, మాకు 97లో మరో మలుపు.
అంటే ఏదో ఒక ఇన్సిడెంట్ మనిషి మారుతుంది.
ఎస్ ఎస్,
ఎవరికైతే పరిపూర్ణమైన లేదా పూర్వజన్మ లేకపోతే ఈ జన్మ ఇంగిత జ్ఞానం ఉన్నాడు, ఎవరన్నా ఏదన్నా కారణాలు కావచ్చు, జాతక రీత్యా అండి.
అవును సార్.
ఆ మరో నాకు యాక్టింగ్ రాదండి, ఆ యాక్టింగ్ రాదు, తెలుగు అంతకన్నా రాదు, నాకు హిందీ ఇంగ్లీష్. ఎందుకంటే మేము హైదరాబాద్
ఇక్కడ పెరిగారు కదా,
1958లో మా నాన్న వచ్చేసారండి ఇక్కడ.
అదే జాబ్
జాబ్ కాదండి, రెవెన్యూ చీఫ్ జస్టిస్.
చెప్పారు కదా, అవును అవును.
56లో ఆంధ్రప్రదేశ్ ఫారం అయిందండి.
56.
అప్పుడు గుంటూరులో జడ్జి అయినా, గుంటూరులో జడ్జి అయినప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ ఫారం అయినప్పుడు చీఫ్ జస్టిస్ ఇక్కడ జడ్జిగా వచ్చేసారు. నాన్న ఒక అంటే జడ్జి పెద్దనాన్న కొడుకు మా నాన్నకి, మా నాన్న ఆయన అన్నదమ్ములు పిల్లలు.
అచ్చచ్చా.
58లో మా నాన్న హైదరాబాద్ వచ్చి అన్నయ్యని చూద్దాం, మా తాతలు అన్నదమ్ములు ఇద్దరులో మా నాన్నగారు చిన్న ఆయన.
సార్.
అంటే ఈయనంటే మహా ఇష్టం ఆయనకి. అన్నగారిని చూద్దామని హైదరాబాద్ వచ్చారండి. హైదరాబాద్ 58లో వచ్చి 55 రూపాయలు అండి అప్పుడు ఫ్లైట్ టికెట్ మా హైదరాబాద్ అంతా.
5 రూపాయలు ఫ్లైట్ టికెట్ హైదరాబాద్లో.
అవునండి.
విమానం చూద్దామని వచ్చి విమానం ఎక్కారు.
మా వాళ్ళ అన్నగారిని చూసి అలాగే విమానం ఎక్కి ఇక్కడ బాగుంది కదా అని చెప్పేసి అదే ఇయర్ 5-6 నెలలు సెటిల్ అయిపోయారండి ఆయన.
సెటిల్డ్.
బాగా సెటిల్ అండి. అంటే ఒక విమానం ఆయన్ని ఇక్కడ తీసుకొచ్చిందండి.
విమానం తిప్పిన మలుపు.
నాకు నా బతుకి ఉర్దూ, హిందీ, ఇంగ్లీషు, తెలుగు ఏమో సగం తెలుగు ఇటు అంటే ఆంధ్ర తెలుగులో కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతుంటాయి. అటువంటి వాటిని ఇప్పుడు మీకేదే ఒక మామిడికాయ రసం, ఒక ఫుడ్ మిమ్మల్ని ఈ స్టేజ్కి తీసుకొచ్చింది.
ప్రసాదం సార్. అంటే ఇంట్లో మామిడికాయలు ఉన్నా, ఇంట్లో ఫుడ్ ఉన్నా అంతే. అంటే ఈ ప్రభుపాదుల వారు ఒక మాట చెప్తారు sir, hit public with our black and white bullets అనేవారు. అంటే ఏమిటి? గులాబ్ జాము, రసగుల్లా. ప్రభుపాదుల వారు అమెరికాలో ఇస్కాన్ స్టార్ట్ చేసినప్పుడు ఆయనే స్వయంగా ఉండి అవన్నీ గాజు సీసా, గాజు జార్స్లో పెడితే వాళ్ళు అమెరికన్స్ కదా, వాళ్ళకి అసలు ఏం తెలియదు.
అయ్యా
అలా వాళ్ళు కేవలం oh this is something special అని ఒక్కొక్కరు 2-3 తినేసి వాళ్ళు కాలు మీద కాలు వేసుకుని, కొందరైతే ప్రభుపాదుల వారి ముందు సిగరెట్లు కాల్చి, అని వాళ్ళకి అసలు ఏం తెలియదు కదా.
నిన్న ఇస్కాన్ వచ్చారండి ఇక్కడికి, తలుపు కొట్టారు.
సార్ సార్ అచ్చా అకేషనా?
ఇది నేనని తెలియదు వాళ్ళకి పాపం.
ఓ అంటే వాళ్ళు నాన్ తెలుగుస్ అయి ఉండొచ్చు,
తెలుగు పీపుల్ లేదండి.
అంటే బట్ వెరీ యంగ్ అయి ఉండొచ్చు. ఒక జనరేషన్ గ్యాప్ కదా
13 లక్షలు. అయితే ఏంటంటే
సార్.
నన్ను చూస్తే మీరు ఆశ్చర్యపోతారండి. నేను బాగా బతికిన రోజు, బాగా ఉన్న రోజుల్లో కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ లాగే ఉంటానండి నేను ఇంట్లో కూడా.
Sir sir
నేను ఎక్కడ ఉన్నానో ఎవరికి తెలియనివ్వనండి.
sir sir
చాలా కామన్ గా నాకు చాలా ఆ లైఫ్ అంటే ఇష్టం అండి నాకు. ఆ తలుపు కొడితే నేనే తీస్తానని చూసి అటు నోటి మాట రాలేదండి.
<laughs>
ఇస్కాన్ గురించి రండి సార్, కృష్ణుడు గొప్పోడు అన్నాడు. అదేదో చెప్పుకొచ్చాడండి. అసలు ఇస్కాన్ ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా అని అడిగాను. ఆయన ఏం అర్థం కాలేదండి. రష్యాలో ఇలాగ ఉంది, జర్మనీలో ఇలాగ ఉంది, ఉగాండాలో ఇలాగ ఉంది, ఎన్ని దేశాలు అయింది, ఎంత జనాభా పెరిగారు, 7,000తో మొదలెట్టింటే ఇప్పుడు 1,45,000 వచ్చింది.
<laughs>
అంటే సొమ్మసిల్లి పడిపోయాడండి.
<laughs>
పడిపోయి మీరు రావాలి సార్, మీరు రావాలి గురువు గారు, అసలు మేమేదో ఎవరో పిలుద్దామన్నట్టు అది మాకు తెలియదు చెప్తారు, మాకు అలా ఈ దేశాలు ఇంతలా ఉంది కూడా తెలియదండి మాకు అన్నాడు.
Sir sir
అరేమయ్యా వీటిలో పనిచేయటం అనేది చాలా చాలా మీరు బాగా చేస్తున్నారు, నాకు చాలా సంతోషం.
sir
ఇప్పుడు గుర్తుపెట్టుకో, జనరల్ నాలెడ్జ్ చాలా అవసరం.
అవును.
కష్టపడి పని చేయటంతో పాటు ప్రపంచంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి.
భలే. <clears throat> మీరు ఆదిభట్ల మీరు చెప్పిన మాటకు వస్తున్నాను. ఆదిభట్ల నారాయణ దాస్ గారి పేరు విన్నారా?
అవి విన్నానండి ఒకసారి
మహానుభావులు. మీరు ఎప్పుడైనా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో వెళ్తే వారి విగ్రహం చక్కగా ఉంటుంది, మీసాలతో, చక్క వంకీల జుట్టుతో. అంటే వారు అంటే స్వతంత్రానికి ముందే వెళ్ళిపోయారు, కానీ అసలు హరికథా పితామహులని పిలుస్తారు.
రైట్ రైట్ రైట్.
వారి గొప్పతనం ఏమిటంటే కవికి కరెంట్ అఫైర్స్ కూడా తెలియాలని చెబుతూ ఆయన రామాయణంలో ఈ తాటకి ఉంది కదా, తాటకి గురించి చెబుతూ ఆయన పద్యం ఏం రాశారంటే, విశ్వామిత్రులు రామలక్ష్మణులు ఇద్దరిని నంచుకోవాలి.
అవునండి.
ఎలా నంచుకోవాలంటే కళ్ళు దావినప్పుడు ఊరగాయ పాలము. అంటే కళ్ళు అనేవి రామాయణ కాలంలో లేదు కదా సార్. అంటే కళ్ళు తాగుతూ ఊరగాయ నంచుకుంటారు కదా, అలా అలా అంటే అప్డేటెడ్ వెర్షన్గా ఆయన అలా పాడారన్నమాట.
అది మొన్న ఒక ఎఫ్ఎం ఇచ్చారండి విశ్వం అని చెప్పేసి తెలుగు వాళ్ళకి.
చూశాను సార్ కొంచెం.
అన్నాడు బాబోయ్
మీరు నెహ్రూ అది చెప్పారు అదే కదా.
అన్నాడండి, బాబోయ్ బాబోయ్ మా వల్ల అవ్వట్లేదు సార్, మీకు ఇంత నాలెడ్జ్ పెట్టుకుని ఏం పెట్టుకుని అసలు మీరు ఎలాగండి అన్నీ ఎలా కంట్రోల్ చేసుకుంటున్నారు అన్నాడు.
<laughs>
కంట్రోల్ అనేది ఇంకోటి అనేది మానవుడు సాధించలేదంటే ఏమీ లేదు.
అవును
అదంతా మన బ్రెయిన్ కెపాసిటీ మీద ఉంటుంది అది.
అవును.
అంటే ఇప్పుడు 40 ఇప్పుడే మొన్నే అనుకున్నాను, ఇది ఫంక్షన్ చేసుకుంటారు, ఏ ఫంక్షన్ చేసుకో, పుట్టినరోజు అంటే అందరినీ పిలిచాను అయ్యా.
ఇప్పుడు ఆ లైట్ కూడా వేయరా? ఒక లైట్. Sir sir
మా పిల్లలకి తప్పనిసరి చిన్నప్పుడు పుట్టినరోజు చేశాను.
సార్.
సరే పుట్టినరోజు చేసుకోకుండా పిలిచినా కూడా జ్యోతులు వెలిగి.